A P ఎన్నికలకు ముహూర్తం ముంచుకొస్తుంది. మే పదమూడవ తేదీన అసెంబ్లీకి, లోక్సభకు ఒకే విడతలో ఎన్నికలు జరగబోతున్నాయి. జూన్ నాలుగో తేదీన ఫలితాలు వెలువడనున్నాయి. రాష్ట్రంలో బీజేపీ జనసేనతో పొత్తు కుదుర్చుకుని తెలుగుదేశం పార్టీ కూటమిని ఏర్పాటు చేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొనేందుకు ఎన్డీఏ మద్దతు కావాలనేది చంద్రబాబు యోచనగా ఉంది. అందుకనుగుణంగా ఆయన వ్యూహాలు రచించుకుంటున్నారు. ఈ తరుణంలోనే జూనియర్ ఎన్టీఆర్ ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది మరోసారి చర్చనీయాంశంగా మారింది. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు, ఆయన తనయుడు లోకేష్తో పాటు నందమూరి బాలకృష్ణతో తారక్కు సన్నిహిత సంబంధాలు లేవు. గతంలో ఉన్నప్పటికీ కొన్ని కారణాల వల్ల మళ్లీ వీరి మధ్య దూరం పెరిగింది. దివంగత నందమూరి తారక రామారావు కుటుంబ సభ్యులందరితో సంబంధాలు క్రమేపీ తగ్గుతున్నాయి. తన సోదరుడు కళ్యాణ్రామ్తో పాటు మరో ఇద్దరితో మాత్రమే తారక్ సంబంధాలు కొనసాగిస్తున్నారు. చివరగా రెండు వేల తొమ్మిది ఎన్నికల సమయంలో ఎన్టీఆర్ టీడీపీకి ప్రచారం చేసి దాదాపు వంద నియోజకవర్గాల్లో ప్రసంగాలు ఇచ్చారు. ఆ తర్వాత పార్టీకి తారక్కు దూరం పెరిగింది. హరికృష్ణ కుమార్తె నందమూరి సుహాసిని కూకట్పల్లి నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ సమయంలో కూడా సోదరికి మద్దతుగా ఎన్టీఆర్ ప్రచారం చేయలేదు. ఇటీవలే డెవిల్ సినిమా ప్రమోషన్స్లో భాగంగా కళ్యాణ్ రామ్ను ఏపీ ఎన్నికల్లో ఎటువైపు ఉంటారని విలేకరులు ప్రశ్నించగా తమ కుటుంబం అంతా ఆలోచించి నిర్ణయం తీసుకుంటుందన్నారు. అంటే తారక్తో మాట్లాడి నిర్ణయం తీసుకుంటానని కళ్యాణ్ రామ్ చెప్పారు. కుటుంబం అంటే కేవలం తాను, తారక్ మాత్రమే మిగిలాననేది కళ్యాణ్ రామ్ ఉద్దేశం. నందమూరి కుటుంబం అంటే పదుల సంఖ్యలో ఉంటారు. చంద్రబాబు అరెస్టు సమయంలో తారక్ గానీ, కళ్యాణ్ రామ్ గానీ స్పందించలేదు. అప్పటికి అంతంత మాత్రంగానే ఉన్న సంబంధాలు అరెస్టు తర్వాత స్పందించకపోవడంతో మరింత క్షీణించాయి. దగ్గుబాటి కుటుంబం కూడా చంద్రబాబుకు దగ్గరవుతుంది. రేపటి ఎన్నికల్లో కూడా తారక్ సైలెంట్గానే ఉంటారని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. చివరకు తారక్, కళ్యాణ్ రామ్ మాత్రమే మిగులుతున్నారని, వీరు కేవలం సినిమాల వైపే దృష్టి సారిస్తున్నారు. కా ఒక రకంగా చెప్పాలంటే ఈ ఎన్నికల్లో కూడా తారక్ చంద్రబాబుకు దూరం జరిగినట్లేనంటున్నారు. ఏం జరుగుతుందో చూడాలి.